దేశ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధిలో మహిళా పారిశ్రామికవేత్తల కృషి కీలకమని రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పేర్కొన్నారు. మహిళల ఆధ్వర్యంలో నడిచే సూక్ష్మ మధ్యతరహా పరిశ్రమల్లో మహిళలకు ఇరవై శాతం వాటా ఉందని వెల్లడించారు. హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్లో అంతర్జాతీయ మహిళా సదస్సులో గవర్నర్తో పాటు మంత్రి కొండా సురేఖ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ దేశ జీడీపీలో మహిళా పారిశ్రామికవేత్తల వాటా పదిహేను శాతం వరకు ఉందన్నారు. ఆధునిక వ్యాపార విధానాలు అవలంబించడం, పర్యావరణ హితమైన అభివృద్ధిని కేంద్రం ప్రోత్సహిస్తుందన్నారు. రాష్ట్రంలో ప్రతి మహిళ ఆర్థికంగా నిలదొక్కునేలా స్వయం సహాయక బృందాల తోడ్పాటును అందిస్తున్నాయని గవర్నర్ తెలిపారు. రాష్ట్ర దేవాదాయ అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా ఔత్సాహిక పారిశ్రామిక సదస్సు నగరంలో జరగడం ఆనందంగా ఉందన్నారు. మహిళలు అన్ని రంగాల్లో ముందుంటారని చెప్పారు. రాష్ట్రంలో మహిళల అభ్యున్నతికి ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రోత్సహిస్తుందన్నారు. మహిళల సమస్యల పరిష్కారానికి కట్టుబడి ఉన్నామని, వారికి అన్ని విధాలా చేయూతను అందిస్తామన్నారు.
We have been, you know, we have been brought up in an atmosphere where the women are empowered. There's a Joint Secretary of the Government of India. She will, she will verify that. And in, in Manipur, we have one of the world's largest women market, known as the Ima market or the Mother's Market. In Mizoram also, you'll find, you know, women running successful businesses. And my experience as a minister in Tripura, I worked with the self-help groups. It was very inspiring because the percentage of N P A was just below one percent. That is unimaginable in the Northeast. So I came to Telangana as governor, and with the chief minister, I went to a S H G Sammelan here also, S H G meeting, and here also the same story.
ఒక మహిళగా, మహిళా మంత్రిగా మా తెలంగాణలో ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంబంధించినటువంటి సమ్మిట్ ఏదైతే ఎంటర్ప్రెన్యూర్స్కి సంబంధించి ఇంటర్నేషనల్ కోవే వాళ్ళు కండక్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళు చేసిన కార్యక్రమాలు కూడా చాలా విజయవంతంగా ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఎంఎస్ఎంఈ మా తెలంగాణ కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంది కాబట్టి వాళ్ళ సహకారంతో మేము మహిళా ఎంటర్ప్రెన్యూర్స్ని ఎంకరేజ్ చేసి వాళ్ళని ఎంఎస్ఎంఈ సైడ్గా సపోర్ట్ చేస్తూ ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళను కూడా ఆర్థికంగా ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం. అర్బన్ లెవెల్లోనైతే మేమైతే త్వరగా చేయగలుగుతాం. గ్రామీణ ప్రాంతాల్లో చేయడానికి కొంత సమయం తీసుకుంటుంది. దాన్ని పోతా ఉంటే పోతా ఉంటే వాళ్ళు స్టడీ చేసుకుంటూ ఏం చేస్తే బాగుంటుంది అనే దాన్ని బట్టి, అక్కడ ఉన్నటువంటి ఏరియాని బట్టి, అక్కడ ఉన్నటువంటి వనరులను బట్టి.